టాలీవుడ్ కానీ టాలీవుడ్ మేకర్లు కానీ ప్రస్తుతం అసహనంతో ఉన్నట్టుగా కనిపిస్తోంది. మంచి సినిమాలు తీయలేక ఏవేవో సాకులు చెప్పాలని రివ్యూల్ని ఆపేద్దామని అంటున్నారు. ఇంకొంతమంది వచ్చి తెలుగు ప్రేక్షకులు తెలుగు సినిమాల్ని కాకుండా పక్క సినిమాల్ని ఎక్కువగా ఎంకరేజ్ చేస్తుంటారని అంటాడు. అతగాడి సినిమాలు ఎంకరేజ్ చేసి హిట్ చేసింది కూడా తెలుగు జనాలే అని మర్చిపోతుంటారు. మంచి సినిమా తీస్తే అది ఎవరి సినిమా అయినా తెలుగు ఆడియన్స్ ఎంకరేజ్ చేస్తారు. బాగాలేని సినిమాను ఏ భాషలో తీసినా కూడా తెలుగు జనాలు పట్టించుకోరు. మలయాళంలో బ్లాక్ బస్టర్ అని చెప్పినా ఎన్నో చిత్రాలు తెలుగులో ఆడలేదు. ఆ విషయాన్ని మాత్రం గుర్తించరు. తమిళంలో అక్కడ హిట్ అయిన చిత్రాలు ఇక్కడ ఆడలేదు. ఆ సంగతిని కూడా పట్టించుకోరు. కానీ తాను తీసిన నాసిరకమైన సినిమాను తెలుగు ఆడియన్స్ పట్టించుకోలేదు, డిజాస్టర్ చేశారన్న కోపం, అసంతృప్తి ఇంకా ఉందని అనిపిస్తోంది. పోనీ అదేమైనా సొంత కథ అంటే అదే కాదు. అప్పుడెప్పుడో వచ్చిన చిత్రాన్ని రీమేక్ చేసి అందరికీ మేకులు దించేశాడు. అసలు ఇదంతా ఎందుకు చెబుతున్నా, ఎవరి గురించి చెబుతున్నా అని అనుకుంటున్నారా? ఇంకెవరు, మన మాస్ డైరెక్టర్ హరీష్ శంకర్ గురించే. అప్పుడు డ్రాగన్ సినిమా ఈవెంట్లో హరీష్ శంకర్ మాట్లాడుతూ తెలుగు వాళ్ళు తెలుగు సినిమాలు కాకుండా పక్క భాషల చిత్రాలను హిట్ చేస్తుంటారు అని అన్న సంగతి తెలిసిందే. ఈ వ్యాఖ్యలతో హరీష్ శంకర్కు ఫుల్ డ్యామేజ్ జరిగింది. తన చివరి చిత్రాన్ని జనాలు చూడలేదు అన్న బాధలో అలా అనేశానని, అయినా తెలుగు ఆడియన్స్ ఎంకరేజ్ చేయకపోతే ఈ స్థాయికి వచ్చేవాడినా అని మళ్ళీ కవర్ చేశాడు హరీష్ శంకర్. అంతటితో ఆ వివాదం ముగిసిందని అనుకున్నారు. కానీ తాజాగా మళ్ళీ మాలీవుడ్ మూవీ జింకానా ఈవెంట్లో అదే తీరులో మాట్లాడాడు. మన పక్క భాషల చిత్రాలంటే ఎగేసుకుని వెళ్తుంటాం కదా, మళ్ళీ అలానే వెళ్ళి ఈ చిత్రాన్ని పెద్ద హిట్ చేయాలని కోరుకుంటున్నాను అని అన్నాడు. పక్క భాషల చిత్రాలు అని మన సినిమాలు అని కాదు, ఏ సినిమా బాగుంటే ఆ సినిమాకే తెలుగు ఆడియన్స్ వెళ్తారు, లేదంటే నిర్దాక్షిణంగా తిరస్కరిస్తుంటారు. ఆడియన్స్ అభిరుచికి తగ్గ సినిమాల్ని తీస్తే ఇండస్ట్రీకి మంచిది. లేదా ఇలా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుకుంటే కాలం గడిపేస్తామంటే జనాలు ఇంకా లైట్ తీసుకునే ప్రమాదం ఉంటుంది.